నాటి telangana రైతాంగ సాయుధ పోరాటంలో పోరాటాల కిల్లాగా పేరుగాంచిన నల్గొండ జిల్లా కేంద్రంలో అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించుకోవడం గర్వంగా ఉందని ఏఐకేఎంఎస్ రాష్ట్ర నాయకులు కోమటిరెడ్డి అనంతరెడ్డి తెలిపారు. మంగళవారం స్థానిక ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ఏఐకేఎంఎస్ నాయకులు మేకా రామరెడ్డి, కోడి సోమన్న, బాలెం యాదయ్య, వల్లూరి మల్లేష్ తదితరులతో కలిసి ఆయన మాట్లాడారు.
నాటి telangana రైతాంగ సాయుధ పోరాటంలో పోరాటాల కిల్లాగా పేరుగాంచిన నల్గొండ జిల్లా కేంద్రంలో అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిల్ సమావేశాలు నిర్వహించుకోవడం గర్వంగా ఉందని ఏఐకేఎంఎస్ రాష్ట్ర నాయకులు కోమటిరెడ్డి అనంతరెడ్డి తెలిపారు. మంగళవారం స్థానిక నల్గొండ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో ఏఐకేఎంఎస్ నాయకులు మేకా రామరెడ్డి, కోడి సోమన్న, బాలెం యాదయ్య, వల్లూరి మల్లేష్ తదితరులతో కలిసి ఆయన మాట్లాడారు. గత పోరాటాలను సమీక్షించుకొని భవిష్యత్ కర్తవ్యాలను రూపొందించుకోవడం, నిర్మాణాన్ని పటిష్టపరచుకోవడం జనరల్ కౌన్సిల్ ఉద్దేశమని అనంతరెడ్డి తెలిపారు. భారతదేశం వ్యవసాయక దేశమని, 70% మంది ప్రజలు వ్యవసాయ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారన్నారు. పాలకులు అవలంబిస్తున్న విధానాల మూలంగా విదేశీ బహుళ జాతి సంస్థలు వ్యవసాయ రంగంలో చొరబడ్డాయని, వారు ఉత్పత్తి చేసే విత్తనాలు, పురుగుల మందులు, వ్యవసాయ యంత్రాలపై రైతాంగం ఆధారపడే పరిస్థితులు తలెత్తాయని విమర్శించారు. ప్రభుత్వాలు ఫలానా పంటలే పండించాలనే షరతులు విధించడం వల్ల రైతాంగానికి ఉత్పత్తి ఖర్చులు పెరుగుతున్నాయని, గిట్టుబాటు ధరలు లేక రైతాంగం అప్పుల పాలై ఆత్మహత్యల పరంపర కొనసాగుతూనే ఉందని, రైతు భరోసా, రుణమాఫీ అమలు చేయడంలో congress ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. ఉమ్మడి జిల్లాకు జీవనాడిగా ఉన్న ఎస్ఎల్బీసీ సహా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు సత్వరం పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు. వ్యవసాయ శాఖ ప్రాథమిక అంచనా సుమారు 4.5 లక్షల ఎకరాలు అని చెప్పినా అది రెట్టింపే ఉంటుందని అభిప్రాయపడ్డారు. పంట నష్టాలు వాస్తవ అంచనాలను వేయాలని, రాష్ట్రం నష్టపోయిన రైతాంగానికి ఆర్థికంగా ఆదుకోవాలని, మార్కెట్కు వచ్చిన ధాన్యాన్ని ఏ షరతులు లేకుండా మద్దతు ధరకు కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై కార్యరూపం తీసుకోవడానికి అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర జనరల్ కౌన్సిల్ నిర్వహిస్తున్నామని, సమావేశాలను జయప్రదం చేయాలని ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు పిలుపునిచ్చారు.
కోమటిరెడ్డి అనంతరెడ్డి, అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర బాధ్యుల్ని. ఈ నెల 10వ తారీఖు నాడు నల్లగొండ పట్టణంలో యాదవ సంఘ భవన్ గాంధీనగర్లో telangana రాష్ట్ర అఖిల భారత రైతు కూలీ సంఘం జనరల్ బాడీ జనరల్ కౌన్సిల్ జరుగుతూ ఉంది. అఖిల భారత రైతు కూలీ సంఘం అనేది ఈ భారతదేశ వ్యాప్తంగా ఉన్నది. ఇది దున్నేవాడికి భూమి లక్ష్యంగా ప్రధాన నినాదంగా వ్యవసాయ విప్లవ లక్ష్యంతో పనిచేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో అనేక పోరాటాల్లో కీలకంగా ఉన్నది. వ్యవసాయ రంగంలో తీసుకొచ్చిన నల్ల మూడు చట్టాలకు వ్యతిరేకంగా ఇది కీలకంగా పనిచేసింది. అట్లాగే గిట్టుబాటు ధరల కోసం కానీ, వ్యవసాయ రంగంలో వస్తున్న మౌలిక సదుపాయాల కోసం కానీ, ఈ కల్తీ విత్తనాలకు వ్యతిరేకంగా, కల్తీ ఎరువులకు వ్యతిరేకంగా ఇది రైతాంగాన్ని కదిలించి అనేక ప్రాంతాలలో ఇది పనిచేస్తూ ఉంది. ఇది గత పోరాటాలని సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాలని రూపొందించుకోవడానికి రేపు జనరల్ కౌన్సిల్ నిర్వహించుకుంటుంది. ఆ కౌన్సిల్లో పాలక వర్గాలు వ్యవసాయ రంగంలో తీసుకొస్తున్నటువంటి రైతాంగ వ్యతిరేక విధానాలను సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాలను రూపొందించుకోవడానికి ముఖ్య ఉద్దేశంగా ఆ జనరల్ కౌన్సిల్ ఏర్పాటవుతుంది. దానిలో దాదాపు రాష్ట్రంలో పలు జిల్లాల నుండి పోరాట ప్రాంతాల నుంచి ఖమ్మం కానీ, వరంగల్ కానీ, మహాబాద్ కానీ అనేక జిల్లాల నుంచి, ఉమ్మడి జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు పాల్గొంటున్నారు. ఆ సభను విజయవంతం చేయాలని చెప్పి ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకి అఖిల భారత రైతు సంఘము విజ్ఞప్తి చేస్తూ ఉంది.